అందరికీ నమస్కారం. Welcome back to Gagan info channel. నేను మీ గగన్. ఈరోజు మనం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో Ayodhya లో ప్రా పునః ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి రామ మందిరాన్ని బియ్యం గింజ మీద చిత్రీకరించినటువంటి ఒక micro artist jayakumar గారు, ప్రముఖ micro artist jayakumar గారిని కలిసి అతని ఆ చిత్రీకరించడానికి గల కారణం ఈ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. నేను శ్రీరామోజు jayakumar micro artist micro ఆర్టిస్టును. జగత్ఖ్యాతిగాంచిన జగదభి రాముని యొక్క మందిరాన్ని Ayodhya లో ప్రాణప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా శ్రీరాముల వారికి ఏదో ఉడతా భక్తిగా నేను బియ్యపు గింజ పైన ఆ రాముని మందిరాన్ని తీర్చిదిద్దడమైనది. చిత్రీకరించి నినాదాన్ని రాయడమే కాకుండా ఒక వృక్షాన్ని కూడా అక్కడ లిఖించడం జరిగింది. దీని కారణం ఏంటంటే మేము ఆ యుగంలో కూడా శ్రీరాముని వారికి స్వర్ణాభరణాలు చేస్తూ ఉన్న సమయంలో ఆ ఆస్థాన స్వర్ణకారులుగా మేము వారికి మంచి నైపుణ్యం గల ఆభరణాలు చేసినందుకు ఆ శ్రీరాముల వారే స్వయంగా మెచ్చి మమ్మల్ని అప్పుడు ఓజుగా పిలిచేది. ఓజు అనేది మాకు ఇంటి పేరుగా ఉండేది. ఓజు అంటే శిల్పి అన్నమాట. వారిగా ప్రత్యేకంగా మాకు మీరు శ్రీరాముని ఓజుగా మిమ్మల్ని గౌరవిస్తున్నామని చెప్పడం వల్ల మాకు శ్రీరామ ఓజు పిలుచుకుంటూ పిలుచుకుంటూ కాలక్రమంలో అది శ్రీరామోజుగా స్థిరపడిపోయింది. అందుకని ఆ రామునికి నేను నా ఉడతాభక్తిగా శ్రీరామ మందిరాన్ని బియ్యపు గింజ పైన రెండు రోజులు శ్రమించి తీర్చిదిద్దడం జరిగింది.
మీరు ఈ ఇట్లాంటి మైక్రో ఆర్ట్లు అనేటివి ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు కూడా నేను చేసినా కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేను పత్రిక టీవీలలో రావడం జరిగింది. తొంభై ఐదు నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా నిరాటకంగా నేను ఆయా సందర్భాన్ని బట్టి సూక్ష్మ కళాఖండాలు తయారు చేస్తూ ఉంటాను. కొందరికి స్వయంగా అందించడం కూడా జరిగింది. అలా అన్ని రంగాలకు చెందిన ప్రముఖులకు అన్ని రంగాల అన్ని పండుగలకు సంబంధించిన కళాఖండాలు చేస్తూనే ఉంటున్నాను.
సుమారుగా ఇప్పటివరకు మీరు ఎన్ని మైక్రో ఆర్ట్లు తయారు చేశారు?
బహుశా ఓ వంద చేసి ఉండొచ్చు, కానీ వాటికి భద్రపరుచుకునే స్థలం లాంటి పరికరాలు లేకుండా కొన్ని పాడైపోవడం జరిగింది. మిగిలినవి మాత్రం అందుబాటులో ఉన్నాయి.
ప్రజెంట్ ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి ఇంకేమేమి కళాఖండాలు ఉన్నాయి?
తెలంగాణ ఉద్యమం సమ సమయంలో తెలంగాణ ఉధృతంగా ఉన్న సమయంలో ఒక తెలంగాణ బిడ్డగా నా వంతుగా నేను తెలంగాణ కోసం వెంట్రుకపై జై తెలంగాణ అనే నినాదాన్ని తెలంగాణ ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా అది రెండు మూడు రోజుల ప్రయత్నంలో చివరికి సఫలీకృతం కావడం జరిగింది.
దానికి ఎంత టైం పట్టింది?
తర్వాత తెలుగు రాష్ట్రాలు కలిసిమెలిసి ఉన్న సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఇన్నేళ్ళు కలిసి స్నేహపూర్వకంగా ఉన్నందుకు వారికి గుర్తుగా ఆవగింజ పైన ఆవగింజ పైన ఆంధ్రప్రదేశ్ పటాన్ని చిత్రీకరించి అందులో పూర్ణ కుంభ పూర్ణ కుంభాన్ని కూడా జత చేయడం జరిగింది. ఇది తెలుగు రాష్ట్రాల ప్రజలకు స్నేహపూర్వకంగా వారికి గుర్తుగా చిత్రీకరించడం జరిగింది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా, ఆయన రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మే ఇరవై రెండు వేల తొమ్మిదిలో ఆయనకు చింతాకుపై హరితాంధ్ర అనే నినాదంతో ఆ చింతాకు మీద వారికి శుభాకాంక్షలు రాయడం జరిగింది. రెండు వేల పద్నాలుగో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తొలిసారిగా జూన్ రెండు నాడు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా బంగారు తెలంగాణను అర ఇంచు పరిమాణంలో బంగారు తెలంగాణను రూపొందించి దానిలో welcome to Telangana అనే అక్షరాలను కూడా జత చేయడం అయినది. ఇది తెలంగాణ ఏర్పడ్డ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అంకితం చేయడం జరిగింది. క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూడా వంద సెంచరీ చేసిన సందర్భంగా వంద మిల్లీగ్రాముల బంగారంతో ఆయనకు క్రికెట్ బ్యాట్ తయారు చేసి దానిపైన congrats Sachin Tendulkar for record centuries hundred record centuries అనే లిఖించడమే కాకుండా అందులో ఆయనకు భారతరత్న ఇవ్వాలని ఒక రత్నాన్ని కూడా పొదిగించడం జరిగింది. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన సందర్భంగా బియ్యపు గింజ పైన జయీభవ విజయీభవ అని, ప్రేమే మార్గం సేవే లక్ష్యం అనే నినాదాన్ని లిఖించడమే కాకుండా ఆ బియ్యపు గింజపై ప్రజారాజ్యం యొక్క పార్టీ జెండాను కూడా తీర్చిదిద్దడమైంది. అందులో వారి బాగోగులు వారిని వారి యొక్క క్షేమంగా ఉండాలని వినాయక చవితిని పురస్కరించుకొని ఒక పోస్టల్ స్టాంపు పైన బ్రెయిలీ గణపతిని తీర్చిదిద్దడమైనది. ఇది అందుల యొక్క అందులకు అంకితం ఇవ్వడం జరిగింది. అలాగే బియ్యపు గింజ పైన మన్మోహన్ సింగ్ గారి ప్లీనరీని అలా చిత్రీకరించి ఆయనకు స్వాగతం పలకడమైంది. ముత్యం పైన ముంతాజ్ మహల్ ప్రపంచ వింతల్లో ఏడు వింతల్లో ఒకటిగా తాజ్మహల్ను నిలబెట్టే ఉద్యమం ఓటింగ్ ఓటింగ్లో భాగంగా ముత్యం పైన ముంతాజ్ మహల్ని చిత్రీకరించి ఓట్ ఫర్ తాజ్ అనే అక్షరాలను లిఖించడం జరిగింది. ఆ రకంగా ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని నేను ఈ కళాఖండాలు చేస్తూ ఉంటున్నాను.
ఫ్రెండ్స్, ఇది మన micro artist jayakumar గారు చిత్రీకరించినటువంటి కళాఖండాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు మళ్ళీ కావాలనుకుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు సంబంధించిన వారికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.